శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జ్ఞాన బోధలకు, తత్వాలకు అంతరంగిక భావాన్ని, అర్థాన్ని యునైటెడ్ విశ్వగాయత్రి యూనివర్సల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు, అధ్యక్షులు బ్రహ్మశ్రీ మడుపు సత్యనారాయణ విశ్వబ్రహ్మగారు మనకు వివరణతో అందించిన సందేశాలను సర్వమానవ శ్రేయోభిలాషులైన భక్తజనులకు అందిస్తున్నాము గదా మాస్టర్ గారు. ఇప్పుడు ఇది మీరు అందిస్తారా, నన్ను అందించుమంటారా?
మరోమారు నేను అందిస్తాను.
అలాగే మాస్టరు గారు. సర్వమానవ శ్రేయోభిలాషులైన భక్తజనులకు నమస్కారములతో ఈ సత్య సందేశాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చెప్పలేదంటనక పొయ్యేరు అనే జ్ఞానతత్వానికి అంతరంగిక భావాన్ని, అర్థాన్ని యునైటెడ్ విశ్వగాయత్రి యూనివర్సల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు, అధ్యక్షులు బ్రహ్మశ్రీ మడుపు సత్యనారాయణ విశ్వబ్రహ్మ గారు వివరించిన సత్య సందేశాన్ని మీ ముందుంచుతున్నాను. శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశము ఏమంటే, 400 సంవత్సరాల నుండి హెచ్చరిక చేస్తూనే ఉన్నాను. విని విననట్లుండి అజ్ఞానంతో అర్థము చేసుకోకుండా తెలిసి తెలియక మీరు తప్పులు చేస్తూ కష్టనష్టాలను అనుభవిస్తున్నారు, బాధపడుతున్నారు. ఇక ముందు చెప్పలేదని అనకండి. ఇది గురుని జ్ఞానవాక్యం. తప్పకుండా ప్రపంచవ్యాప్తంగా జరుగబోయే విషయాలను మీ ముందు జాగ్రత్త కొరకు మీకు అందియడం జరిగింది. ఇప్పటివరకు నడచిన తప్పుడు నడకలు ఇక ముందు సాగవు. ఇక ముందు తప్పు త్రోవల్లో నడిచేవారి నడకలు కూడా సాగవు. ఎందుకంటే వారి తప్పులను బయట పడవేసే శక్తులు వారిలోనే పుడుతవి, వారి శరీరంలోనే, వారి ఇంటిలోనే పుడుతవి. వారి తప్పులను వారికి వారే బయట పడవేసుకుంటారు, బయట పడవేసుకునేటట్లు అవి చేస్తవి. అలాంటి పరిస్థితులే ఏర్పడుతవి. వారి తప్పులు బయటపడుతవి, శిక్షించబడుతారు, ఫలితాన్ననుభవిస్తారు. ఒక చోటనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాల్లోనైనా ఎవరైనను రహస్యంగా తెలియకుండా ఒకరికొకరు చేసుకుంటున్న కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, వారి తప్పునడకలన్నీ బయటపడుతవి. ఆ బయటపడవేసే శక్తులు వారిలోనే పుడుతవి. కాబట్టి స్వార్థం కొరకు ఎవరూ తప్పులు చేయకండని శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ప్రపంచమానవాళిని హెచ్చరిస్తున్నారు. కలిమాయ ఆవరించిన మనుషుల మాయమాటలకు కొందరు అమాయకులు అమాయకత్వంతో, అజ్ఞానంతో మోసపోతారు. మోసకారులు చెప్పే మాయమాటలను సులభంగా నమ్ముతారు. వారు చేసే మోసాలను గుర్తించలేరు, మూఢంగా వారిని నమ్ముతారు, మూఢనమ్మకాలకు బలైపోతారు. మరికొందరు మూర్ఖత్వము వల్ల, దురాశ వల్ల, అజ్ఞానం వల్ల గుంటనక్కలలాంటి మనుష్యులు చేసే జిమ్మిక్కుల వలలో చిక్కుకుంటారు. వారే కాకుండా మరికొందరు ధనవంతులు కూడా గొప్పవాళ్లమనుకుంటూ, తెలివికల్లవాళ్లమనుకుంటూ వారు గొప్పగానే మోసపోతుంటారు. మరికొందరు విద్యావంతులమనుకుంటూ, జ్ఞానస్థులమనుకుంటూ వారు కూడా ఎక్కువగానే మోసపోయి ఏడుస్తుంటారు. ఇదంతా కలిమాయా ప్రభావం వల్ల జరుగుతుంది. అమాయకులైనా, అజ్ఞానులైనా, గొప్పవాళ్లైనా, విద్యావంతులైన కలిమాయా శక్తులు చేసే ప్రభావాల నుండి ఎవరూ తప్పించుకోలేరు. ఎప్పుడు ఏమాంతరాలు ఎటునుండి ఏర్పడుతాయో ఎవరికి తెలియదు.
ప్రమాదాల నుండి, ప్రకృతి ప్రళయాల నుండి ఎవరూ తప్పించుకోలేరు. ఇప్పుడనిగాని అప్పుడనిగాని ఏ కారణము లేకుండానే, ఎవరికి ఏమీ తెలియరాకుండానే ఎప్పుడైనా ఏ సమయంలోనైనా వారి ప్రాణాలు గాలిలో కలిసిపోయే పరిస్థితులు ఏర్పడుతాయి. అతివేగంతోని గాలిలో తేలిపోయినట్లు పరుగెత్తే గుర్రము యొక్క అడుగుల మాదిరి వారి ప్రాణాలు గాలిలో కలిసి పోతవి. భూమిపై ఏర్పడే గుర్రము యొక్క అడుగుల గుర్తుల మాదిరి వారి శవాలు మాత్రమే గుర్తులుగా మిగులుతాయి. ఇక ముందు మాయలో పడకండి, నాకు ఏమి తెలియదనకండి, ఎవరు చెప్పలేదని కూడా అనకండి. నేను మీ ముందు జాగ్రత్త కొరకు చెప్పిన మార్గంలో నడువండి అని చెప్పుతూ మన ముందు జాగ్రత్త కొరకు పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మారుతాయో చెప్పుతున్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములవారు. కాని కలిమాయ వహించిన వారు కలిమాయలో చిక్కుకుని ఎలాంటి అనుభవం లేకపోవడం వల్ల వారి జీవితంలో జరుగబోయే లౌకిక సాధక బాధకాలు, కష్టనష్టాలు, మంచి చెడులను తలచలేరు, ఊహించలేరు. మరెవ్వరు చెప్పినను వినరు, వినే పరిస్థితిలో ఉండరు, వారికి కూడా తోచదు. లౌకిక కష్టనష్టాలు, సాధక బాధకాలు వారు స్వతహాగా అనుభవిస్తే తప్ప తెలుసుకోలేరు. తాను చేసింది చేస్తున్నది ఏది మంచో ఏది చెడో ఏది నష్టమో ఏది కష్టమో అనుభవమైన తరువాతగాని అప్పుడు తెలుస్తుంది. ఇక ఈ కలిమాయా ప్రభావం వల్ల తల్లిదండ్రులతో కలిసి ఉండవలసిన పిల్లలు తల్లిదండ్రులతో కలసుండరు. పిల్లలతో కలిసుండవలసిన తల్లిదండ్రులు పిల్లలతో కలిసుండరు. అన్యోన్యంగా ఉండే భార్యాభర్తలుగాని స్నేహితులుగాని బంధువులుగాని ఎవరికి వారు విడిపోతారు. వృత్తిఉద్యోగ రీత్యాగాని మనస్పర్ధలతో గాని ఒకరికొకరు దూరమైపోతారు. దూరమై జీవితాలు గడపవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. మానవత్వం లేని మనుష్యుల మధ్య అడవిని తలపించేలాగా ఒంటరిగా బిక్కుబిక్కుమనుకుంటూ జీవితం గడుపుతుంటారు. ఎన్ని సంపదలున్నను ఎంత ఆదాయమున్నను ఆదరణ కరువై అండగా ఉండవలసిన వారు దూరమై ఏ ఆధారం లేక రక్షణ లేక ఆధారం కొరకు రక్షణ కొరకు ఎదురుచూస్తుంటారు. కొందరు వివిధ కారణాల వల్ల ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్న భార్యాభర్తలు కూడా ఇంటిలో అన్ని వసతులున్నను వంట చేసుకుని తినే ఓపిక లేక కొందరు, సమయం లేక కొందరు, బద్దకించి కొందరు బయటి నుండి ఎవరు వండినవో ఎప్పుడు వండినవో ఏ శుభ్రత లేక వండిన పదార్థాలను తెచ్చుకుని తెప్పించుకుని తింటూ అనారోగ్యం కొని తెచ్చుకుంటారు. ఇక జనం మధ్యలో, బంధుమిత్రుల మధ్యలో, కుటుంబ సభ్యులతో కలుసున్నను కూడా తినదగినవి చేసుకుని తినే అవకాశమున్నను బయటి నుండి తెప్పించుకుని తినడానికి అలవాటు పడుతారు కొందరు. బయటి తిండి తినడము గొప్పగా నాగరికతగా భావిస్తూ హోటళ్ల నుండి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల నుండి తెప్పించుకుని తింటుంటారు మరికొందరు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు కొడుకులు కోడండ్లు వండి పెట్టలేక బయట నుండి తెచ్చిస్తుంటారు కొందరు. వారు తెచ్చిచ్చిన తిండి తింటూ అనారోగ్య బారిన పడుతారు. తల్లిదండ్రులు కూడా వారికి వారు వండుకుని తినలేక ఓపిక లేక బయట వండిన పదార్థాలను తెచ్చుకుని తినే అలవాటుకు అలవాటు పడుతారు. శారీరక మానసిక అనారోగ్యానికి గురవుతారు. యువకులకు కూడా వండి పెట్టేవారు ఇంటిలో ఉన్నను లేకపోయినను ఇంటిలో తినక ఇష్టమైనవి బయటి ఆహారాలను తిని అనారోగ్యం కొని తెచ్చుకుంటారు. ఎవరికి వారే మానసికంగా ఏకాకులై బ్రతుకుతారు.
బయట ఇతరులు చేసే తిండి పదార్థాలు ఎప్పటివో తెలియదు, ఎంత కల్తీలో తెలియదు, వారు ఎంత శుభ్రతను పాటిస్తున్నారో తెలియదు. కాకులు తినదగిన ఆహారాలను ఏ కాకులై మానవులు తినే పరిస్థితులను ఎవరికి వారే కల్పించుకుని రోగాల పాలవుతున్నారు. అంతేకాకుండా పిల్లలు, పెద్దలు, యువకులు అందరూ కూడా ఇతరులు తయారు చేసిన కలుషితాహారాలను, తినగూడని ఆహారాలను, కలుషితమైన బిర్యానీలను, బర్గర్లను, పిజ్జాలను, వారి వారి ప్రాంతాలకు భిన్నమైన ఆహారాలను తింటున్నారు. కలుషిత నీటిని త్రాగుతూ, కూల్ డ్రింకులు, మత్తు పదార్థాలను సేవిస్తూ, ఎప్పుడో వండిపెట్టిన ఆహారాలను తింటూ అనారోగ్యాల పాలవుతున్నారు. చచ్చిన వారికి ఏడ్చే దిక్కులేక చేతులార చేసుకున్నవి కొన్ని, కర్మానుసారమేర్పడే పరిస్థితులు కొన్ని వారికి ఏర్పడుతవి. నేను చెప్పిన మార్గంలో నడువండి, మిమ్ములను మీరు కాపాడుకునండి అని చెప్పుతున్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములవారు. కలిమాయాశక్తుల ప్రభావం వల్ల ప్రపంచవ్యాప్తంగా అనేక మతాలు ఏర్పడుతవి. ఎవరి మత ధర్మాలను వారు మరచిపోతారు. ఇతరుల మతాలను, ఇతర మతాల వారిని దూషించడమే ధ్యేయంగా, వారి ముఖ్య కర్తవ్యంగా పెట్టుకుంటారు. కానీ ప్రకృతి అన్ని ప్రాణులను సమానంగానే చూస్తుంది. ప్రకృతి ప్రళయాలకు, చెడు వైరస్లకు ప్రపంచవ్యాప్తంగా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని ప్రాణులు బలవుతున్నాయి. వాటికి అందరూ సమానమే, అన్ని ప్రాణులు సమానమే. ఆ చెడు వైరస్లు కులం మతం తేడా లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా అందరిని పట్టి పీడిస్తాయి. వైరస్ పీడిత ప్రజలు పంచభూతాల ప్రకృతి శక్తిని, ప్రాణవాయును అందుకోలేక హాహాకారాలతో ప్రాణాలు విడిచే పరిస్థితులు ఏర్పడుతున్నవి. కలిమాయ ఆవరించినటువంటి రాక్షస స్వభావాలు కలిగిన దుర్మార్గులు కొందరు వారి శరీరాలను వారు మాయామలినాలతో నింపుకొని అమాయకులను చంపుతారు. అన్నింటిలో కల్తీలు చేసి చంపుతారు. అంతేకాకుండా గుంపులు గుంపులుగా జేరి ఒకరికొకరు వెంటబడి తరిమి తరిమి కొట్టి చంపుకుంటారు. ప్రజలకు భయభ్రాంతులను కలిగిస్తారు. వాతావరణాన్ని కలుషితం చేస్తారు. ఆ కలుషితమైన పొగతోని, దుమ్ముతోని, ధూళితోని ఆకాశమంతా కలుషితమై ఎర్రగా మారుతుంది. కొందరిలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యాలనే ఆరు దుర్గుణాలు ఏకమవుతాయి. ఇక వారిలో ఆరు దుర్గుణాలు ఒకటైన తరువాత ఇంకేముంది, వారు రాక్షసులుగా మారిపోతారు. లోకంలోనున్న జనాలనందరినీ నీటిలో నిప్పులో ముంచి చంపుతారు. అలాంటి వారి వల్లనే నీటి ప్రమాదాలు జరుగుతాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, చివరికి వారు కూడా చేస్తారు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతవి. మీరు భయపడకండి, Mukthi Margam, భక్తి మార్గంను అనుసరించండి, చదువండి, వినండి, పంచండి, నేను చూపిన మార్గంలో నడువండి, మిమ్ములను మీరు రక్షించుకునండి. నా రక్షణ ఎల్లప్పుడూ మీకుంటుంది. ప్రపంచవ్యాప్తంగా కొందరికి భూమిని వదిలి ఆకాశంలో మేఘాలు దాటి పయనించాలనే కోరికలు పుడతాయి. వారి కోరికలకు తగినట్టు ఆకాశవీధిలో హంసల మాదిరి భయమేమి లేకుండా ప్రయాణించే వాహనాలు తయారవుతవి. వారి కోరిక నెరవేరుతుంది.
ఆకాశవీధిలో వాయువేగంగా వాయువులో మేఘాల మధ్యలో మేఘాలకు పైన ప్రయాణించగలుగుతారు. ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి అతి తక్కువ సమయంలోనే చేరుకోగలుగుతారు. కొన్ని సందర్భాల్లో సంపూర్ణ సూర్యగ్రహణాలు ఏర్పడుతవి. ఆ సంపూర్ణ సూర్యగ్రహణాల వల్ల భూమండలమంతా చీకటవుతుంది. ఆ చీకటిలో పట్టపగలే ఆకాశములోని నక్షత్రాలు, గ్రహాలు, చుక్కలు కనిపిస్తాయి. ఆ చుక్కలను భూమండలము నుండి మానవులు చూడగలుగుతారు. దానివల్ల చూచిన వారిలో రకరకాల ఆలోచనలు పుడతాయి. వారిమతి భ్రమించుతుంది. వారి ఊహల కొంతుండదు. ఊహల్లో కొంత సమయం విహరిస్తారు. కృత్రిమ రసాయనాల వల్ల వాతావరణం కలుషితమవుతుంది. ప్రకృతిలో మార్పు వస్తుంది. ఆకాశములో అనేక కృత్రిమోపగ్రహాల ద్వారా వాతావరణంలో మార్పు జరిగి కాలానుసారము వర్షాలు కురువవు. అప్పుడప్పుడు అకస్మాత్తుగా భయంకరంగా ఆకాశమంతా ఉరుములతో మెరుపులతో మెరుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో కుంభవర్షాలు కురుస్తవి. అష్టదిక్కులు దద్దరిల్లుతవి. ప్రకృతి వికృతవుతుంది. ప్రకృతి ప్రళయాలు విజృంభించి భీభత్సవం కలిగించి శాంతించిన తరువాత జరిగిన కష్టనష్టాలకు నిలువనీడలేక, తినే తిండిలేక, ఏమి చేయాలో తోచక సహాయం కొరకు ఎదురుచూస్తూ దిగులు పడుతూ దిక్కులేని పక్షులలాగా ఎక్కడెక్కడికో వెళ్లిపోయే పరిస్థితులు ఏర్పడుతవి. కలిమాయానబడే చెడు క్రిములు, చెడు బ్యాక్టీరియా, చెడు వైరస్ సోకిన కొందరు అనేక రకాల కలుషితాహారాలను భుజించుతారు, మత్తు పదార్థాలను సేవించుతారు. వారి శరీరాలను, మనస్సులను కుళ్ళిపోయేటట్లు వారే చేసుకుంటారు. ఆ కుళ్ళుతోనే, ఆ కుళ్ళిన మనస్సుతోనే ప్రతి వస్తువును కల్తీ చేస్తారు. వారు చిరకాలం అదే కుళ్ళులో బ్రతుకాలనుకుంటారు. ఇలాంటి దుర్మార్గపు పనులు చేసి అనేక పాపాలను మూటగట్టుకుంటారు. తాత్కాలికమైన భోగభాగ్యాలను, రాక్షసనందాన్ని పొందుతారు. ఇలాంటి వారందరూ క్రమేణా కొంత వెనుక ముందు వారి పాపం పండి కాలగర్భంలో కలుస్తారు. వీరి పాపాలన్నీ వీరి వెంబడే ఉంటాయి. జన్మజన్మల్లో వారిని వెంబడిస్తూనే ఉంటాయి. ఈ పాపాత్ములందరూ నశించిన తరువాత అప్పుడు పుణ్యాత్ములైన వారు నిజమైన సమాజ సేవకులు, నిజమైన సంఘ సంస్కర్తలు వారి సేవలను ప్రజలకుందించగలుగుతారు, ప్రజలు కూడా పొందగలుగుతారు. అప్పుడు ధర్మబద్ధంగా పరిపాలించే ప్రభుత్వాలు వస్తాయి. యదారాజ తదా ప్రజ అన్నట్లు అలాంటి రాజులే ధర్మబద్ధంగా పరిపాలించగలుగుతారు. రాజయోగులైన ప్రజలందరూ సుభిక్షంగా ఉండడము వల్ల యోగులు, సాధువులు, సన్యాసులు, అమాయకులు సంతోషంగా ఉంటారు. ఈ భూగోళంపై ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఇలాంటి వింతలు, విడ్డూరాలు, దుర్మార్గాలు, పాపాలు, మోసాలు, చెడు క్రిములు, చెడు బ్యాక్టీరియా, చెడు వైరస్లు పుట్టి వ్యాపించి నశించిన తరువాత నీతితో, ధర్మబద్ధంగా, మానవత్వంతో, భగవంతునియందు భక్తితో, కృతయుగ ధర్మాలతో కొంతకాలం ఈ భూమిపై నడుస్తుంది.
ఈ జరుగబోయే వాస్తవ విషయాలన్నీ నిదానంగా నిలకడగా కాలం గడచిన కొద్దీ మీకు తెలుస్తుంది. మీరు దేనికి భయపడకుండా ధైర్యంగా ఉండి ధర్మబద్ధంగా నడువండి. మీ మంచి చెడులను మీరే అనుభవించాలి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నా రక్షణ పరిధిలో మీరున్నంతకాలం ఏ కలిమాయాశక్తులు మీ ధరిచేరవు, మిమ్ములను ఏమి చేయలేవు. నా రక్షణ మీకు ఉంటుందని శ్రీ స్వాములవారు అభయమిచ్చారు. కలిమాయ అనబడే చెడు సూక్ష్మ క్రిముల బారిన పడిన వారికి, చెడు బ్యాక్టీరియా, చెడు వైరస్ల బారిన పడిన వారికి వారికేమీ జరుగుతుందో వారికే తెలియదు. ఎవరికి ఏమి జరుగుతుందో తెలియదు, ఎక్కడ ఏమి జరుగుతుందో తెలియదు, ఎప్పుడేమి జరుగుతుందో తెలియదు, ఎందుకు జరుగుతుందో తెలియదు, తెలుసుకోలేరు కూడా. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో చూచినా, ఏ రాష్ట్రంలో చూచినా, ఏ జిల్లాల్లో చూచినా, ఏ గ్రామాల్లో చూచినా, ఏ ఇంటిలో చూచినా, బయట చూచినా, ఎక్కడ చూచినా యమలోకానికి తీసుకెళ్లే యమభటులే కనబడుతుంటారు. యమలోకానికే నడవమంటుంటారు. అనారోగ్యాలతో శారీరక యుద్ధాలు, సమస్యలతో మానసిక యుద్ధాలు, ఇరుగు పొరుగు దేశాల మిత్రులు శత్రువులుగా మారి భూమిపైన యుద్ధాలు, జలంలోన యుద్ధాలు, వాయు యుద్ధాలు, వైరస్ యుద్ధాలు, ఆకాశంలో యుద్ధాలు పుట్టి పెరిగి అల్లర్లు చెలరేగి సద్దుమణిగిన తరువాతనైనా రామ అనే శబ్దానికర్థం తెలుసుకోవాలి. రామ అనే పదానికర్థము ఏమంటే జననమరణ రహస్యం తెలుసుకోవడమే. జననమరణ రహస్యం తెలుసుకోవాలంటే మానసిక సంకల్ప పూజ చేసుకోవాలి. రాముడైనా కృష్ణుడైనా మరేవతారులైనా వారిష్టదైవమైన సృష్టికర్తను మానసిక సంకల్పముతో మనస్సులో నిరంతరము ధ్యానించారు. మానసిక సంకల్పములోనే వారు ఎల్లప్పుడూ ఉన్నారు. నేడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా సజీవనిష్టలోయుండి విశ్వమానవులను జ్ఞానమార్గంలో రక్షించుటకు నిరంతర మానసిక సంకల్ప తపస్సులో ఉన్నారు. పూజ అంటేనే మానసిక సంకల్ప పూజ. మానసిక సంకల్ప పూజ ద్వారా ఎవరి షట్చక్రాలు వారికి శుద్ధవుతాయి. అప్పుడు వారి వైబ్రేషన్స్లో మంచి మార్పు వస్తుంది. ఇక రామభక్తుడైన ఆంజనేయస్వామి తన ఇష్టదైవాన్ని హృదయంలో ప్రతిష్ఠించుకుని మానసిక సంకల్ప పూజనే నిరంతరము చేసి జనన మరణాలను అధిగమించి చిరంజీవైనాడు. ఆంజనేయ స్వామి రామనామ సంకల్ప మానసిక పూజ చేసినట్టు ప్రతివారు చేసి ఎవరికి వారు వారి షట్చక్రాలను వైబ్రేషన్స్ శుద్ధి చేసుకుని తరించాలని శ్రీ స్వాములవారు సూచిస్తున్నారు. ఈ కలియుగంలో కలిమాయా ప్రభావం వల్ల మాయలక్షణాలు ప్రతివారిలో చిన్న వయస్సులోనే వారి మనస్సులో ప్రవేశిస్తాయి. తరువాత తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి, పెరిగిన వాతావరణాన్ని బట్టి, తిన్హారాన్ని బట్టి, చదివిన చదువులను బట్టి, చేసిన స్నేహాలను బట్టి, వారి పూర్వజన్మ కర్మలను బట్టి మెల్లమెల్లగా శరీరమంతా మెదడంతా వ్యాప్తి చెందుతుంది. అప్పుడు దానివల్ల వారిలో ఏమి అభివృద్ధి చెందినదో యుక్త వయస్సు రాగానే వారిలో మొలకెత్తిన లక్షణాలు బయటకొస్తవి. అనేక రూపాలు మార్చుకుంటూ జీవితాంతం వెంబడి ఉంటాయి. ఆ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే కొందరు వారిని వారే మరచిపోతారు, కొందరు తల్లిదండ్రులను మరచిపోతారు, కొందరు బంధుమిత్రులను మరచిపోతారు, బంధుత్వాలను మరచిపోతారు, కొందరు తల్లిదండ్రుల శ్రమను మరచిపోతారు. వారున్న స్థితికి వారు రావడానికి కారణాలు ఎవరో దాని వెనుక తల్లిదండ్రుల శ్రమ ఎంతున్నదో మరచిపోతారు.
వారు నేర్చుకున్న విద్యలకు, వారి సంపాదనకు, వారి హోదాకు, వారి అభివృద్ధికి మూలమెవరో మరచిపోతారు. తల్లిదండ్రులు మాకంటే విద్యావంతులు కాదని, మాకున్న ప్రపంచ జ్ఞానం వారికి లేదని, తల్లిదండ్రులు జీవితాంతము సంపాదించినది మేము ఒక్క సంవత్సరములోనే సంపాదించగలమని, మాకు వచ్చిన భాషలు తల్లిదండ్రులకు రావని, వారు మాకేమి సలహాలు ఇవ్వగలరని తల్లిదండ్రులను లెక్కచేయరు. లెక్కచేయక నవనాగరికంతనుకుంటూ తల్లిదండ్రుల భావాలకు వ్యతిరేకముగా పెండ్లీలు చేసుకుని తల్లిదండ్రులకు దూరమవుతారు కొందరు. తల్లిదండ్రులను వృద్ధాప్యములో వదిలివేసి మేమే ఘనులమనుకుంటూ తిరుగుతారు మరికొందరు. చివరికి అనేక వ్యసనాలకు బానిసలై జీరో స్థితికి వచ్చిన తరువాత తల్లిదండ్రులను ఆశ్రయిస్తారు కొందరు. తల్లిదండ్రులు జ్ఞానస్థులైతే వారిని దగ్గరకు తీసుకుని ఆదరిస్తారు. లేదా మాయా ప్రభావం పడిన తల్లిదండ్రులైతే వారు కూడా అదే బాటలో నడుస్తారు. తల్లిదండ్రులైన పిల్లలైనా యువతీ యువకులైనా వీరందరికీ వారి విద్యలతో పాటు 5 జ్ఞానాల్లో ప్రవేశముండాలి. ఆ 5 జ్ఞానాలేమంటే లౌకిక జ్ఞానం, కాలజ్ఞానం, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, పారమార్థిక జ్ఞానాలు. ఇవి చిన్నప్పటి నుండే ప్రవేశపెడితే వయస్సుతో పాటు అభివృద్ధి చెందుతవి. వారు మానవత్వము గల మానవులుగా జీవించాలనే జ్ఞానం వారికి కలుగుతుంది. లేదంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో తెలుపుతున్నారు శ్రీ స్వాములవారు. కలిమాయా ప్రభావం వల్ల ఒక చోటనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఎక్కడ జూచినా, ఎవరి నోట విన్నా ఎవరు ఎవరికీ హాని చేయకూడదు, ఏ ప్రాణికి కూడా హాని చేయకూడదు, కీడు చేయకూడదు అనే నీతి వాక్యాలే వల్లిస్తుంటారు. ఒకవేళ కీడు చేసి హాని కలిగించి లాభం పొందే అవకాశం వారికి ఎక్కడైనా ఎప్పుడైనా దొరకితే మాత్రం వారు వదలరు. ఆ అవకాశాన్ని వారు ఎంతకు తెగించైనా ఉపయోగించుకుంటారు. పైకి మాత్రం ఎవరికి చెడు చేయరాదంటారు, ఎవరికీ కీడు చేయడం మంచిది కాదంటారు, చెడు పనికి రాదని చెప్పుతుంటారు. ఈ విధంగా ఉంటుంది అవకాశవాదుల తీరు. ఇది మీరు గమనించి మెదలండి. ఇక ప్రపంచవ్యాప్తంగా 7 ఖండాల్లోనున్న ప్రజలందరిలో కూడా ఎవరైతే శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని హృదయపూర్వకంగా వేడుకుంటారో వారి హృదయంలోకి శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వారి దివ్య తేజస్సును ప్రసరింపజేస్తారు. వారి శరీరంలో నున్న 7 చక్రాలను ప్రకాశింపజేస్తారు. అప్పుడు వారి శరీరమంతా శుద్ధవుతుంది. వారి హృదయ సామ్రాజ్యాన్ని ఏలుతారు. బ్రహ్మాండమంతా ప్రకాశింపజేస్తున్నటువంటి తన దివ్య తేజస్సుతోనే ఈ భూ ప్రపంచాన్ని కూడా ఒకే భావంతో ఏలుతానన్నారు. మనం శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని మన హృదయంలో ప్రతిష్ఠించుకుంటే మనను శ్రీ స్వామివారే పరిపాలిస్తారు, నడిపిస్తారు, రక్షిస్తారు. భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు ఏమిటంటే 7 దీవులు ఏకచక్రము ఏలును బ్రహ్మాండమంతా అన్నారు. అంటే ఎవరు ఏలుతారు అంటే శ్రీ వీరభోగవసంతరాయలే. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములవారే వీరభోగవసంతరాయలై అవతరించి ఏలుతారు.
వారి ఏలుబడిలో మనం స్థానం సంపాదించుకుందాము. జ్ఞానదాన పుణ్యం వల్ల భవిష్యత్తులో కలిమాయా ప్రభాము తగ్గుతూ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జ్ఞానబోధలే ప్రపంచమంతా వ్యాపిస్తాయి. కాబట్టి డబ్బున్నవారు మీ జాగ్రత్తలో మీరుండండి. మీ కొరకు ఏమి మంచి చేసుకోవాలనుకుంటారో విచక్షణా జ్ఞానంతో ఆలోచించండి, చేసుకొనండి. అందుకు మీ పరిసర ప్రాంతాల్లో శ్రీ స్వామివారి జ్ఞాన ప్రచారానికి మీ డబ్బును వినియోగించండి. మీకు నవగ్రహ దోషాలు తగ్గి అనుకూల పరిస్థితులు ఏర్పడి సమస్యలు తగ్గుతవి, కోరికలు నెరవేరుతవి, దినదినాభివృద్ధి ఉంటుంది.